హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఇమాన్యువల్ కన్నింగ్కి అలాగే దివ్య కన్నింగ్కి కుట్రలు కుతంత్రాలు ఎత్తులు పై ఎత్తులు ఎలాగైనా సరే తనూజాని లేపేయాలి అని చెప్పని దివ్య ఫైట్ చేసి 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 చివరికి సక్సెస్ అయింది. చివరికి సక్సెస్ అయింది. ఈవిడ పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని తనూజానైతే కెప్టెన్సీ కాకుండా అయితే తీసేసింది. ఆమె ఎంత పసిగట్టిందంటే ఆమె చెప్పాలంటే తనూజ మీద పగతో రగిలిపోతుంది, రగిలిపోతుంది, రగిలిపి రగిలిపి లాస్ట్కి తనూజాని అయితే బూడిద చేసేసింది, ఆడ పక్కనకి వెళ్ళిపోయింది. ఇక్కడ నేను మెయిన్గా ఇమాన్యువల్ గురించి మాట్లాడుకోవాలంటే, ఇమాన్యువల్ కనీసం తనూజ అక్కడ బాధపడతా అంటే తీసేశారని చెప్పి బాధపడతా పోయింది కదా, పోయినప్పుడు కనీసం ప్రతిసారి ఓదార్చడానికి వెళ్ళేవాడు, ఈసారి ఓదార్చడానికి కూడా పోలా. చూడండి, అంటే అక్కడికి ఓదార్చడానికి వెళ్తే ఇక్కడ దివ్య నుంచి సపోర్ట్ పోద్దేమో అని చెప్పని ఇమాన్యువల్ ఆట చూశారు కదా. ఇమాన్యువల్ ఎక్కడ సేఫ్ ఉంటే అక్కడికి వెళ్ళి ఆడుతూ ఉంటాడు. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి ఎలాగోలా చేసి వీళ్ళు తనూజాని అయితే కెప్టెన్ కాకుండా చేసేసారు. ఎంతమందికి అక్కడ దివ్య తనూజాని తీసేసిన వెంటనే తనూజ ఏడసెళ్ళింది కదా, అప్పుడు ఎంతమందికి బాధేసిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.